నెల్లూరు నగరంలోని చింతారెడ్డిపాలెం జంక్షన్ అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణానికి డిమాండ్ చేస్తూ సాధన కమిటీ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. చింతారెడ్డిపాలెం జంక్షన్ నుండి ముత్తుకూరు రోడ్డు సెంట్రల్ వరకు ప్రజలు చేతులు కలుపుకొని భారీ మానవహారం ఏర్పాటు చేశారు. సాధన కమిటీ నాయకులు మాట్లాడుతూ ఈ జంక్షన్ వద్ద ఎన్నో ప్రమాదాలు జరిగి పలువురు మృతి చెందారని, కొందరు వికలాంగులుగా మారిన పరిస్థితి ఉందని తెలిపారు. అండర్ పాస్ కోసం స్థానికులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నప్పటికీ ప్రకటనలు మాత్రమే వచ్చి పనులు ఆరంభం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇటు పంపించేసి ట్రాఫిక్ డ్రైవర్ చేయించాల. అందరూ ఒక రోడ్డుకి వెళ్ళిపోవాలి, ఒక రోడ్డు మీదకి వెళ్ళాలి. అందరూ అందరూ ఒక రోడ్డు మీదకి రావాలి. చేయి చేయి పట్టుకొని ఒక రోడ్డు అందరు కదా చేయి చేయి పట్టుకోవాలి, చేయి చేయి పట్టుకోవాలి. గుంపుగా రాకూడదు, గుంపుగా రాకూడదు. బండి వెనక్కి పరిచు. అలాగే.
ఆ రకంగా కాకుండా ఈ దఫానైనా ఇక్కడ త్వరితగతిన ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ పనుల ప్రారంభం కావాలి. ఇదే రకమైనటువంటి ఐక్యతతో ఇక్కడ అనేక విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ప్రముఖులు, అనేక రకాలైనటువంటి వ్యక్తులు, అనేక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క పోరాటంలో భాగస్వాములు అయి ఉన్నారు. ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే ఇది ప్రజల ఐక్య పోరాట ఫలితమే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభం అయ్యేంత వరకు మన యొక్క పోరాటం ఇదే రకమైనటువంటి ఐక్యతతో కొనసాగాలని చెప్పి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సెలవు.